నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అనసూయ కన్నెగంటి గారు రచించిన ఎప్పటికీ మీరే మీరే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ డిసెంబర్ 2014లో ఆకాశవాణిలో ప్రసారమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మ మళ్ళీ ఏమైనా అందా? ఆఫీస్ నుండి ఇంటికి వస్తూనే ఏడ్చి ఉబ్బినట్లుగా ఉన్న భార్య ముఖాన్ని చూసి అడిగాడు వాసు. అంతకుముందే స్కూల్కు వెళ్ళి బాబును తీసుకొచ్చింది లలిత. రాగానే వాడికి బట్టలు మార్చి అన్నం తినిపించి పడగదిలోకి తీసుకువెళ్ళి మెల్లిగా జోకొడుతూ పడుకోబెడుతూ ఉంటే రానే వచ్చాడు వాసు. ఆఫీసు దగ్గర అవటంతో మధ్యాహ్నం భోజనానికి ఇంటికే వస్తాడు అతను. బెడ్రూమ్లోకి వస్తూనే ఎదురుగా కనిపిస్తున్న భార్యను చూస్తూ అతను అన్న మాటలకు లేదన్నట్లుగా తల ఊపింది లలిత. అలా తల ఊపుతూనే లేచి నిలబడి మొహం కడుక్కుందామని బాత్రూంలోకి వెళ్ళబోయింది. కానీ అప్పటికే చూసేశాడు అతను. బాత్రూంలోకి వెళ్ళబోతున్న భార్య చుబుకాన్ని పట్టుకుని మెల్లిగా తన వైపుకు తిప్పుకుంటూ, నేను కనిపెట్టలేననుకున్నావా అన్నాడు ప్రేమగా. ఆ మాత్రం అనునయానికి పొంగిపోయిందామె. అప్పటిదాకా బిగబట్టి ఉంచిన దుఃఖాన్ని ఆపటం ఇక ఆమె వల్ల కాలేదు. అలాగే నిలబడి అతని ఛాతీపై తలవాల్చేసింది. భార్యను ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమిరాడు అతను. ఏమోనండి, భూదేవితో చీకటి వెలుగుల దోబూచులాటలా ఉంది అత్తయ్యకు మీకు మధ్య నా పరిస్థితి. వెక్కిళ్ళు పడుతూనే భార్య అన్న మాటలకి కాసేపు ఏమీ మాట్లాడలేదు అతను. కాసేపు ఆగి, ఏమో లలిత, నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపో కానీ నీ ఓర్పేగా నా ధైర్యం, అది నీకు తెలుసు. నువ్వే ఇలా బాధపడితే ఎలా చెప్పు. అయినా అమ్మ ఎందుకో ఇలా చేస్తుంది. నాయనమ్మ ఉన్నప్పుడు ఆవిడ పెట్టే ఆరళ్ళకి అమ్మ నీలాగే బాధపడేది. కానీ నాకు నీతో పెళ్ళయ్యి నా భార్యగా నువ్వు వచ్చాక అచ్చం నాయనమ్మలాగానే ప్రవర్తిస్తోంది అమ్మ. నాకెంతకో అర్థం కానిది ఇదే. తననలా పొదివి పట్టుకునే భర్త అన్న మాటలకు మరింతగా ఒదిగిపోయింది అతని గుండెల్లో. అలా ఒదిగిపోతూనే, కానీ కానీ ఒక్క ఉప్పుగల్లు చాలు కదండి మొత్తం పాలన్నీ విరిగిపోవటానికి. అత్తయ్య అన్న ఒక్కొక్క మాట నా గుండెల్ని చీల్చేస్తుందండి. దాంతో మనసంతా వికలమైపోయి అప్పటిదాకా ఉన్న ధైర్యం కాస్త నీరు గారిపోతుంది. మరింత బాధగా అంది లలిత. అవును, నాకు తెలుసు లలిత. నన్ను అర్థం చేసుకుని నా కోసం బాబు కోసం రోజు రోజుకి నువ్వెంత ధైర్యం కూడా కట్టుకుంటున్నావో నాకు తెలీదా? అవసరం మనుషుల్ని దగ్గర చేస్తుందంటారు. అందుకేగా తరచూ ప్రయాణాల వల్ల మీ ఇద్దరి మనసులు దగ్గరవుతాయేమోనని తోచిన చోటుకల్లా వెళ్తూనే ఉన్నాం అందరం. అంతకంటే నేనేం చెయ్యను చెప్పు అన్నాడు బాధగా. అంతకు మించి మీరు మాత్రం ఏం చేయగలరు? తప్పని బంధాలు ఇవన్నీ అని నాకు తెలుసు. ఇష్టంగానో కష్టంగానో కలిసి ఉండక తప్పని పరిస్థితి. అందుకేగా యోగా మెడిటేషన్ చేస్తూ మనసును లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తున్నది.
కానీ నాలో ఉన్న శక్తియుక్తులన్నీ క్రోడీకరించి నాకుగా నేనెంత నా మనసును లొంగ తీసుకోవాలని ప్రయత్నిస్తున్నా, సహనం నేర్చుకోవాలనుకున్నా, ఇవి కొత్తగా నేర్చుకుంటున్నవే కదండి. నేను కొత్త వాటిలో క్వాలిటీ లేకో ఏమో ఇక నా ఓర్పుకి ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి అకస్మాత్తుగా కోల్పోతున్న ఆత్మవిశ్వాసం, దానితో సంయమనం ఎక్కడ తప్పుతానో అని భయం వేస్తోంది. ఎన్నోసార్లు అనుకున్నాము జన్మ జన్మలకి భార్యాభర్తలుగా మనిద్దరం ఒకరికొకరం అని ఎన్నో బాసలు కూడా చేసుకున్నాం. కానీ ఇక భరించే ఓపిక లేదండి. ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదు. అందుకే అప్పుడప్పుడు ఈ జన్మతో చాలురా దేవుడా అనిపిస్తుందండి. నిజం చెప్పద్దు, మీరు మొన్న శ్రీశైలం తీసుకువెళ్ళినప్పుడు కూడా నాలో ఇదే ఆలోచన. శిఖర దర్శనం చేసుకుంటే మరో జన్మంటూ ఉండదని గైడ్ చెప్తుంటే విని ఎలాగైనా శిఖర దర్శనం చేసుకుందామనుకున్నా. లలిత చెప్పటం ఇంకా పూర్తిగానే లేదు. ఇంతలో ఎప్పుడు లేచాడో ఏమో. మరి మరి నేను అందుకే ఏడ్చానప్పుడు అన్నాడు నానిగాడు. నిద్రపోతున్నాడు అనుకున్నవాడల్లా అకస్మాత్తుగా లేచి కూర్చుని అరుస్తున్నట్టుగా అంటున్న కొడుకును చూసి తెల్లబోయి దూరంగా జరిగారిద్దరూ. మరందుకే ఏడ్చావా? ఎప్పుడు రా నాన్న, ఎప్పుడు ఏడ్చావు నువ్వు? కొడుకు పక్కనే కూర్చుంటూ అడిగాడు వాసు. అతని గొంతులో ముఖంలో కొడుకు తమను అలా చూసేశాడనే తత్తరపాటు స్పష్టంగా తెలుస్తూ ఉంటే అతను పడుతున్న ఇబ్బందికి అంత బాధలో కూడా నవ్వు వచ్చింది లలితకు. తనలో తనే నవ్వుకుంటూ భర్త మాటలతో శృతి కలిపింది. ఏమ్మా ఏడవటం ఏమిటి, కలొచ్చిందా నా బంగారానికి? గారాబంగా అంటూనే భర్త పక్కన కూర్చుని కొడుకుని మళ్ళీ పడుకోబెట్టాలని ప్రయత్నిస్తూ అంది. వాడు పడుకోలేదు సరికదా, మరింత హడావుడిగా మంచం దిగేసి అంతే నిటారుగా ఇద్దరికీ ఎదురుగా నిలబడి, కల కాదమ్మా, నిజంగానే చెప్తున్నా. అప్పుడు అదేనమ్మా మనం శివుడి గుడికి వెళ్ళాం కదా, అలా వెళ్తా వెళ్తా ముందేమో పంచదార అది చూసేశామా. అప్పుడు పంచదార ఎక్కడుంది, నాకు కావాలి, నాకు పెట్టండి తింటానన్నానని నాయనమ్మ నువ్వు నాన్న అందరూ నవ్వారు కూడా కదా. అక్కడ గుళ్ళో పెద్ద ఏనుగుంది చూడు, గుర్తొచ్చిందా? దానికి ఇడ్లీ కూడా పెట్టామే అన్నాడు. అవును, శ్రీశైలం మొన్ననే కదరా వెళ్ళొచ్చాం వాసు అన్నాడు. కొడుకు ఏం చెప్పబోతున్నాడా అన్నట్లుగా భ్రుకుటి ముడివేసి కొడుకునే చూస్తూ. నేనప్పుడు అక్కడ కొండ మీద పెద్దగా ఏడ్చాను కదా నాన్న. ఏ కొండ మీద? వాసు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే లలిత అంది. అదేనండి శిఖర దర్శనం దగ్గర సరిగ్గా మెట్లెక్కబోతూ ఉంటే మొదలెట్టాడు కదా రాగం, అక్కడ నిప్పని ఇక్కడ నిప్పని, గుర్తులేదా? అత్తయ్యని పక్కింటి పిన్నికి బాబాయికి అప్పగించి మనం వీడిని తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పరిగెత్తాం కదా అంది గుర్తు చేస్తూ.
ఓ అక్కడే అక్కడే ఎగిరి గంతులేస్తూ ఆనందంతో చప్పట్లు చరిచాడు అమ్మా నాన్నలకు గుర్తొచ్చేసిందని నాని. నిజమే, శ్రీశైలంలోని శివాలయంలో శివుడి దర్శనం అయిపోయాక శిఖర దర్శనం చేసుకుందామని అన్ని మెట్లు ఎక్కలేదని అమ్మని బస్సులోనే ఉండమని చెప్పి అందరితో పాటే బాబుని తీసుకుని మెట్లెక్కబోయిన సంగతి, సరిగ్గా అదే సమయానికి బాబుకి కడుపులో నొప్పొచ్చి ఏడుస్తూ గింగిరాలు తిరగటం అన్నీ గుర్తొచ్చాయి అతనికి. ఏం చెయ్యాలో తోచలేదు వాళ్ళకి ఆ సమయంలో. ఇదేమిట్రా భగవంతుడా, ఇప్పటిదాకా బాగానే జరిగింది కదా అని అంతా అనుకుంటూనే ఆ కాసేపు ఎలాగైనా ఊరుకోబెట్టాలని చేసిన ప్రయత్నాలు, ఎంత ప్రయత్నించినా వాడు ఏడుపు ఆపకపోవటం, పొట్ట చేత్తో పట్టుకుని నొప్పితో మెలికలు తిరుగుతున్న కొడుకును చూస్తూ ఏదో కీడు శంకించటం, వెనక్కి వచ్చేయటం అన్నీ ఒకదాని వెంట ఒకటి సినిమా రీలులా గుర్తుకొస్తూ ఉంటే ఆశ్చర్యంగా వాడి వైపే చూశారు. అవును నాన్న, ఏడ్చావు. ఏడుపు చూసి నాన్న నేను చాలా భయపడిపోయాం కూడా కదరా. అప్పటికప్పుడు కిందకు తీసుకొచ్చేసి డాక్టర్ కూడా చూపించాము. ఇంజక్షన్ చేయించుకోనని అరిచావు, గోల్ చేశావు, పరుగులు పెట్టావు. అయితే అంది లలిత కొడుకు ఏం చెప్పబోతున్నాడా అన్నట్లు ఆసక్తిగా చూస్తూ. నేను ఎందుకు ఏడ్చాననుకున్నారు? ఇందుకే. నవ్వటం ఆపి కళ్ళు ఇంతింత చేసుకుని అమ్మా నాన్నల వైపు సీరియస్గా చూస్తూ అన్నాడు. ఇందుకే అంటే ఎందుకురా? అంటే నీకప్పుడు నిజంగా కడుపు నొప్పి రాలేదా? రాలేదు. రాలేదా? ఆరి భడవ, మరెందుకురా అంతగా దొర్లి దొర్లి ఏడ్చి మరి పెడబొబ్బలు పెట్టావు? నిజంగానే వచ్చేసినట్టు మాకు కొంచెం కూడా అనుమానం రాలేదే అంది లలిత. ఎందుకా? ఎందుకంటే ఇందుకే. మీరు ఇక్కడ కొండపై దాకా ఎక్కి ఆ నందికి కొమ్ములుంటాయి కదా, ఆ నంది కొమ్ముల్లో నుంచి అక్కడెక్కడో దూరంగా కనిపించే శివుణ్ణి చూసేశారనుకో, మీ ఇద్దరూ మళ్ళీ పుట్టరుగా. మీరు మళ్ళీ పుట్టకపోతే నేను ఎవరికి పుట్టాలి? ఇంకెవరో అమ్మా నాన్నలకు పుట్టాలా నేను? వాళ్ళెవరికో నేను ఎందుకు పుడతాను? నాకు మీరే కావాలి. అందుకే మీరు అలా శివుణ్ణి చూసేస్తే మళ్ళీ పుట్టరని, మీరు చూడకుండా ఉండాలని అలా చెప్పా. అలా చెప్తూనే ఒక్కసారిగా బావురుమని ఏడ్చేశాడు వాడు. ఎక్కెక్కి పడి అలా ఏడుస్తూనే తన బుల్లి బుల్లి చేతులతో అమ్మా నాన్నలిద్దరిని చుట్టేస్తూ, అప్పుడప్పుడు కాళ్లను నేలకేసి బాధేస్తూ, మధ్య మధ్యలో వాళ్ళిద్దరి పొట్ట మీద తన లేలేత చేతులతో గట్టిగా చరిచేస్తూ, నాకే అమ్మ నాన్న వద్దు నాన్న, ఎప్పుడూ నాకు మీరే కావాలి. అమ్మని ఇంకెప్పుడు ఆ కొండ మీద డూడు బసవన్న దగ్గరికి తీసుకెళ్ళొద్దు నాన్న, నువ్వు వెళ్ళకు సరేనా, ఒట్టెయ్యి, నా చేతిలో ఒట్టే నాన్న. హిస్టీరిక్గా ఏడుస్తూనే ఒట్టేయమన్నట్లుగా తన చేతుల్ని ముందుకు చాస్తూ అన్నాడు. తేరుకోవటానికి చాలాసేపే పట్టింది ఇద్దరికి. అలా అని నీకెవరు చెప్పారమ్మా, అవన్నీ ఒట్టిదే అన్నాడు వాసు దిగ్భ్రాంతి నుంచి తేరుకుని ఎక్కెక్కి పడుతున్న కొడుకు ముఖాన్ని తన కన్నీటి పొరల్లోంచే చూడాలని ప్రయత్నిస్తూ.
ఒట్టిదేం కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఇప్పుడు అమ్మ అదే అందిగా, దేవుణ్ణి అలా కోరుకుందామనుకున్నా అని. అందుకే ఒట్టే నాన్న ఒట్టేయి, ఎప్పుడు చూడనని. అంత చిన్న వయసులో కొడుక్కి తట్టిన ఆ ఆలోచన వాడి ముద్దు మాటల్లోనే విని అప్పటిదాకా శిలాప్రతిమలా కూర్చుండిపోయారేమో. వాడి చివరి మాటలు వింటూ ఇంకా ఆగలేక ఒక్క ఉదుటిన గట్టిగా వాటేసుకుంది లలిత వాణ్ణి. అలా వాటేసుకునే, ఎప్పటికీ వెళ్ళవు నాన్న, మేము పుట్టమేమోనని నీలో నువ్వే ఇంత మదనపడ్డావా నా బంగారు తండ్రి. మాకు మాత్రం నువ్వు వద్దా నాన్న, జన్మ జన్మలకి మాకు నువ్వే కావాలిరా నా బంగారం అంటూనే వాడి ఒళ్ళంతా ముద్దులతో నింపేస్తూ వాడిలోనే తన ఆనందాన్ని వెతుక్కుంటూ ఇక ఎలాంటి కష్టమూ తనని ఏమీ చెయ్యలేదని తనలో తానే అనుకుంటూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.